జూన్ పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు నూట ఎనిమిది రోజులు వీరికి తిరిగే లేదని చెప్పాలి. శనిదేవుడి అనుగ్రహం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే అద్భుతమైన ఫలితాలుంటాయి. వాళ్ళ కర్మలకు అధిపతి అయిన శనిదేవుడు ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే మంచి జీవితాన్ని అయితే ఇవ్వబోతున్నాడు. ఏలినాటి శని పోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. వీటిలో మొదటగా కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి మీనరాశిలో శనిగ్రహ తిరోగమనం కారణంగా మంచి జాతకం అయితే ఉండబోతోంది. కన్యారాశి జాతకులకు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి వరిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కన్యారాశి జాతకులు జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఇది ఆర్థిక పురోగతిని కూడా కలిగించే అవకాశం ఉంటుందని చెప్తూ ఉన్నారు. జులై నెల నుంచి నవంబర్ మధ్యలో ఈ రాశి వాళ్ళకైతే అద్భుతంగా ఉంటుంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే మకర రాశి వాళ్ళకు కూడా మంచిగా శని తిరోగమన సంచారం కారణంగా ఫలితం ఉంటుంది. మకర రాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా శుభాలే జరుగుతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. ఆర్థికంగా ఈ సమయంలో మకర రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. విద్యార్థులకైతే ఈ సమయంలో చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే ఈ మీనరాశి వాళ్ళకు కూడా శనిదేవుడు అయితే మంచి ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాడు. వీళ్ళకు కూడా ఏలినాటి శని పోతుంది. సో ఈ సమయంలో విదేశాలలో ఉద్యోగాలు కానీ వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు కూడా వీళ్ళకి మెరుగుపడతాయి. జీవితంలో అనుకూలమైన మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. మీనరాశి వారికి కెరియర్లో పురోగతి ఉంటుంది. విజయాలు సాధించే అవకాశం కూడా ఉంటుంది. సో మీనరాశి వాళ్ళకు కూడా అద్భుతంగా ఉంటుంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.